Hello all, welcome back to my channel. ఈ రోజు వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి ప్రాన్స్ మసాలా కర్రీ. ఎవరికైనా ఈ కర్రీలో ఎక్కువగా గ్రేవీ ఉండాలి అనుకుంటే నేను చేసే ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీతో వస్తుంది. సరే, ఇంకా మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 to 3 spoons oil add చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు 2 ఆనియన్స్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ 2 టమాటాలను కూడా ఇక్కడ చూపించిన విధంగా మీడియం సైజ్లో కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మసాలాస్ని యాడ్ చేస్తున్నాను. 5-6 వెల్లుల్లి, 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 6-7 మిరియాలు, 3-4 లవంగాలు, 2 యాలకులు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, ఒక అరించు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేసిన మసాలాలన్నింటినీ విత్ క్వాంటిటీస్తో డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ 5-6 ఎండుమిర్చి అండ్ 2 స్పూన్స్ జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది గ్రేవీ కోసం కదండి, ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. లైట్గా సాట్ చేసుకుంటే సరిపోతుంది. టమాటోలు ఉల్లిపాయలు మెత్తబడే వరకు చాలా లైట్ గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా 1 స్పూన్ కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసమని అదే ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని అండ్ 5-6 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అవి ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా సాట్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగానే పసుపు ఉప్పు వేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ పాటు ప్రాన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది, లేకపోతే అసలు సరిగ్గా ఉడకదు, మెత్త మెత్తగా ఉంటుంది. సో చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ దాకా పసుపు, 1 స్పూన్ సాల్ట్ అండ్ 3 స్పూన్స్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఇక్కడ నేను తక్కువే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీలో కొంచెం యాడ్ చేసాను కదా, చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం కలిసేటట్టు ఒకసారి కర్రీని బాగా కలుపుకొని ఒక చిన్న సైజ్ టమాటాని కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇందులో అదర్ మసాలా పౌడర్స్ ఏమీ యాడ్ చేయడం లేదు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ ఒక్కదాన్నే యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ ఒక్కటి సరిపోతుంది, మనకి కర్రీ మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీగా కూడా వస్తుంది. ఇప్పుడు అందులోనే హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని కర్రీ అంతటిని బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కర్రీలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో కర్రీ బాగా కుక్ అయ్యి గ్రేవీ కూడా బాగా దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఫైనల్గా కస్తూరి మేతను తీసుకొని బాగా క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. అండ్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సీ ఫుడ్ అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అది ఫిష్ అయినా ప్రాన్స్ అయినా క్రాబ్స్ అయినా కూడా. పైగా నేను చేసే ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఈ ప్రాన్స్ మసాలా కర్రీని ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. రైస్కి, రోటీలోకి, చపాతీలోకైనా సరే దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ ప్రాన్స్ మసాలా కర్రీ. ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. Please like, share and subscribe to my channel. See in next video. Bye bye.